మీసం మెలివేసి రాజానగరం నియోజకవర్గంలోని ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, అనితర సాధ్యమైనటువంటి విషయాన్ని అచిర కాలంలో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఈవేళ రాజానగరం శాసనసభ్యునిగా మనందరం కూడా గర్వపడే రీతిలో ఈవేళ గెలుపొందినటువంటి మరో మిత్రులు బత్తుల బలరామకృష్ణ గారు.
మిత్రులు, రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో.
తనదైన శైలిలో రాజకీయాన్ని, రాజానగరం రాజకీయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఒక అంటే ప్రత్యేకించి పదాలు నేను ఉపయోగించక్కర్లే కానీ అటువంటి నాయకులందరినీ కూడా ఎదుర్కొని మంచి విజయాన్ని సాధించి రాజానగరాన్ని ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా మలచడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి బలరామకృష్ణ గారిని ముందుగా వే సుఖాశీలు కావాల్సిన కోరుతూ.